నరసరావుపేటలో యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఆదివారం భారీ ర్యాలీ నిర్వహించారు. యూటీఎఫ్ స్వర్ణోత్సవాలలో భాగంగా నిర్వహించిన కార్యక్రమానికి శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు హాజరయ్యారు. టీచర్ల కొరత సమస్యను పరిష్కరించాలన్నారు. ప్రైవేటీకరణకు జారీ చేసిన 117 జీవోను నిలిపివేయాలన్నారు. యూటీఎఫ్ స్వర్ణ ఉత్సవాల సందర్భంగా ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడేందుకు పలు తీర్మానాలు చేశామని ఎమ్మెల్సీ లక్ష్మణరావు తెలిపారు.
जय श्रीमान 27 बटालियन चीराला ZPHS Narasaraopet UTF महासभा के लिए आपका स्वागत है श्रीमान।
వయసులో 50 సంవత్సరాలంటే మనిషిగా అంటే యవ్వనాన్ని కోల్పోయి
యూటీఎఫ్ మహాసభలు ఈరోజు నరసరావుపేట పట్టణంలో జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ విద్యారంగానికి సంబంధించిన సమస్యలు, palanadu జిల్లాలో విద్యారంగ అభివృద్ధికి సంబంధించిన అంశాలు ఈ మహాసభలో చర్చ జరుగుతుంది. ముఖ్యంగా palanadu జిల్లా కొత్త జిల్లాగా ఏర్పడింది. ఈ జిల్లాలో విద్యారంగం ఎంతో అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా palanadu జిల్లాలో ఇక్కడ కొన్ని కళాశాలలు పెట్టాలి. అలాగే పాఠశాలల్లో పెద్ద సంఖ్యలో పిల్లలు చేరుతున్నారు. ఆ పిల్లలకు సరిపడా మౌలిక వసతులు లేవు. అలాగే టీచర్ల కొరతగా ఉంది. ఈ అన్ని అంశాలు కూడా ఈ రోజు సభలో చర్చించబోతా ఉన్నాం. అలాగే ఈ రోజు విద్యారంగం పెద్ద ఎత్తున ప్రైవేటీకరణ జరుగుతుంది. అందులో భాగంగానే జీవో నెంబర్ 117, 3, 4, 5 తరగతులు తరలించడం ఇవన్నీ కూడా ప్రభుత్వాలు చేస్తా ఉన్నాయి. మేము వీటిని వ్యతిరేకిస్తున్నాం. విద్యారంగం ప్రభుత్వంలోనే కొనసాగాలి, ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ జరగాలి, పేద పిల్లలకి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందాలనేది యూటీఎఫ్ యొక్క ముఖ్య లక్ష్యం.
ప్రతి విద్యార్థి కూడా ఒక రోల్ మోడల్ చూస్తూ ఉంటారు టీచర్ని. చిన్నప్పటి నుంచి మేము కూడా అంతే, మా టీచర్లు ఎప్పుడు మర్చిపోవాలి. ఎలిమెంటరీ స్కూల్లో ఉన్న టీచర్లు కానీ, హై స్కూల్లో కానీ, కాలేజీలో కానీ, మెడికల్ కాలేజీలో కానీ ఎక్కడ మేము మర్చిపోవాలి. ఆఖరికి అసెంబ్లీలో ఉన్న మా చంద్రబాబు నాయుడు గారిని కూడా మేము మర్చిపోము. ఎందుకంటే ఆయనకున్న నీతి, నిజాయితీ, నడవడిక చాలా గొప్పది. 4 సార్లు మరి ముఖ్యమంత్రి చేశారంటే ఎంత గొప్ప విషయం ఒకసారి ఆలోచన చేయండి. దాని వెనక ఎంత కష్టం, ఎంత ధైర్యం, ఇవన్నీ ఉంటేనే ఇవాళ ఆ విధంగా ఆయన పైకి రాగలిగాడు. అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఉన్నారు. మా ప్రభుత్వం అయితే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఉమ్మడి ప్రభుత్వం ఉపాధ్యాయులకు అండగా ఉంటుంది. సిపిఎస్ రద్దు చేస్తారు, జీపీఎస్ రద్దు చేస్తారు, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని తప్పనిసరిగా అమలు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలు ఉన్నారు. తప్పనిసరిగా మీకు అండగా ఉంటారు. ఇదే మరి శాసన మండలిలో కూడా ఎప్పుడూ మనం లక్ష్మణరావు గారు, వెంకటేశ్వరరావు గారు దీని మీద చర్చ జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం అనేది ఉపాధ్యాయుని కాపాడుకుంటుంది. ప్రభుత్వాన్ని ఏ ప్రభుత్వాన్ని మార్చాలన్నా వెనక బలీయమైన శక్తి ఎవరైనా ఉన్నారంటే వాళ్ళే ఉపాధ్యాయులు.
2019లో ఒక ప్రభుత్వాన్ని మార్చారు, 2024లో ఇంకో ప్రభుత్వాన్ని మార్చారు. ఏ ప్రభుత్వాన్నైనా గద్దె దించే దమ్ము, ధైర్యం, బలం ఉన్న వ్యక్తులు ఎవరున్నారంటే కనపడిన శక్తి అదే ఉపాధ్యాయులు. నేను ఇవాళ ఈ విధంగా ఇక్కడ నిల్చొని మాట్లాడటానికి ఒక టీచర్ల చిన్నప్పటి నుంచి ఉద్యమాలు చూస్తూ ఉన్నాము. ఏపీటీఎఫ్ తర్వాత యూటీఎఫ్ ఇట్లా ఎన్నో సంఘాలుగా విడిపోయిన తర్వాత నా చిరకాల వాంఛ అన్ని సంఘాలు కలిస్తే బాగుండు అని నా ప్రధాన కోరిక మొదటి నుంచి కూడా. మరి సిపిఐ వాళ్ళు కానీ సిపిఎం, ఏఐటీసీ, టీఎన్సీ వాళ్ళు అందరూ కూడా చెప్తా ఉంటాం, అందరూ కూడా కలిసికట్టుగా ఉందాము, ప్రభుత్వాన్ని గడగడలాడించాలి. ఆ శక్తి ఇంతకుముందు మనకుంది, ఆ శక్తి వాళ్ళు కోల్పోయాం. మరి ఒకసారి ఆలోచన చేయండి. మరి మన ఎమ్మెల్సీలు ఇద్దరు కూడా పోరాటం చేస్తూ ఉన్నారు, ఉపాధ్యాయ సమస్యల మీద పోరాటం చేస్తున్నారు. మరి గత ప్రభుత్వంలో ఉపాధ్యాయులందరూ కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డాం. చివరికి వైన్ షాపుల దగ్గర కూడా మనం పనిచేయడం జరిగింది. చాలా దారుణమైన విషయం.